Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మ వాగ్దానం. అమ్మ మనకు ఎలాంటి వాగ్దానం ఇస్తున్నారంటే, నీ బంగారు లాంటి జీవితాన్ని నీ చేతిలో పెడతానమ్మా, తప్పకుండా ఈ వారాహి వాగ్దానాన్ని విను. నీకు అమ్మ తోడు ఉండగా నీకు ఎలాంటి కష్టము రానివ్వను. నేను నీ చుట్టూ రక్షణ కవచంలా ఉంటాను. నీ కోసమే వచ్చాను కాబట్టి ఇప్పుడు అశ్రద్ధ చేయకుండా విను. ఈ తల్లి సర్వ భూమండలంలోనూ ఉంటాను, ప్రతి చోట వ్యాపించి ఉంటాను. నీతో నీ జీవితంలో నేను కూడా ఉంటాను. ఎందుకంటే నన్ను తలుచుకుంటూ, నన్ను ఆరాధిస్తూ, నన్ను పూజిస్తూ ఉన్నావు కాబట్టి. నీ జీవితం ఇక అద్భుతంగా మారబోతుంది. నీకు ఉన్న భారాన్ని మొత్తాన్ని నేను మోయటానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు ఏం చేయాలి అని ప్రతిదీ ఆలోచించి చెయ్యి. అలా చెయ్యాలని నీకోసం ఈ విషయాన్ని నీకు అందజేస్తున్నాను. నువ్వు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలనే కదా, కాబట్టి ఆనందంగా ఉండు. ఈ వారాహిని తలుచుకున్న నా బిడ్డలందరికీ, నా భక్తులందరికీ తప్పకుండా నేను వాళ్ళ రక్షణ కవచంలా ఉండి వాళ్ళ కోరికలను తీరుస్తూ వాళ్ళకున్న ఇబ్బందులన్నీ తొలగిస్తూ ఉంటాను. ఎవరికి ఏ సమస్య ఉన్నా తీరనే తీరదు అన్న సమస్య కూడా ఈ అమ్మ తీరుస్తాను. అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎందుకు జాగ్రత్తగా ఉండరు చెప్పు? ఎవరి దగ్గర కూడా వివాదం, విసుగు, వితండవాదం వద్దు. చాలామంది జీవితం విసుగు చెంది నా దగ్గర వచ్చిన వారు ఉన్నారు. దయచేసి నీకు కలిగిన జీవితాన్ని ప్రశాంతంగా, ఆనందంగా జీవించు. ఏదైనా కష్టం వచ్చింది, సమస్య వచ్చింది అంటే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం సంతోషంగానే ఉంటుంది. ఎల్లవేళలా నీతోనే నేను ఉంటాను. నువ్వు చూడని సమస్యలు కాదు కదా, ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు, చిక్కులు అన్నీ నీకు ఎదురుపడ్డాయి. ఆ కష్టాలన్నీ దాటి నువ్వు ఇంతకాలం ఆనందంగా ఉన్నావు అంటే, లేదా ఇంతకాలం నువ్వు ఆ కష్టాలను దాటగలిగావు అంటే ఈ అమ్మ ఆశీర్వాదం ఉండబట్టే కదా. ఒక్కసారి ఆలోచించు. కాబట్టి నా ఆశీర్వాదం ఎప్పుడూ నా భక్తులకు ఉంటుంది. నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా నీకు కాపలాగా ఉంటాను. నీకున్న బంగారు లాంటి భవిష్యత్తు నీకు తిరిగి ఇస్తాను. అంటే నీకున్న ఇప్పుడున్న కష్టాలు అన్నీ కూడా తొలగిస్తానన్నమాట. నీకు చాలాసార్లు ఈ అమ్మ వాగ్దానం ఇచ్చాను, జీవితాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకు అంటే నీ జీవితం నువ్వు మాత్రమే పట్టుకోలేదు, నీతో పాటుగా నీ యొక్క బంధువులు, నీ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నువ్వు ఆపదలో ఉండటమే కాకుండా నీ వాళ్ళను కూడా ఆపదలో నెట్టివేయొద్దని ఎన్నోసార్లు నీకు హెచ్చరించాను. నిన్ను ఎలాంటి సందర్భంలో కూడా ఈ తల్లి చేయి వదలను. నీ చేతిలో నా జీవితం ఉంటుంది కాబట్టి ఎందుకు వదులుతాను చెప్పు? ఏది కూడా నీ జీవితంలో తప్పు జరగకుండా కాపాడుతాను.
ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగనే జరగదు. అంతా నీకు అనుకూలంగా మారేలా చేసి నువ్వు తప్పకుండా సంతోషమైన జీవితం, నువ్వు కోరింది కోరినట్టు వచ్చి ఎలాంటి ధన కష్టము లేకుండా, మన కష్టము లేకుండా ఆనందంగా జీవిస్తావు. నమ్మకం మాత్రం పెట్టుకో. నాపై ఉన్న నమ్మకం నీ ఆలోచనలు మాత్రమే కాకుండా నీ కోరికలు, నీ జీవితాన్నే బంగారంలా చేస్తాను. నా దగ్గర నీకున్న కోరికలు అన్నీ సమర్పించినప్పుడు నువ్వు ఇక ఎప్పుడూ ఆలోచించనవసరం లేదు, దిగులు చెందనవసరం లేదు. నువ్వు జీవించిన జీవితాన్ని, నువ్వు జీవించిన బంగారు జీవితం పోయిందని అనుకుంటున్నటువంటి జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఇప్పుడు జరిగేది ఏది కూడా తప్పుగా జరగదు, అన్నీ సరైన దారిలోనే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్న సందర్భం చూసి, నువ్వు ఇప్పుడున్న పరిస్థితులను చూసి భయపడవద్దు, ప్రశాంతంగా ఉండు. కొన్ని విషయాలు జరిగేటప్పుడు నీకే అలాంటివి అర్థమవుతూ ఉంటాయి, కొన్ని విషయాలు జరిగిన తర్వాత అర్థమవుతాయి. కాబట్టి ఒక్కొక్కసారి మౌనం వహించక తప్పదు కదా. ఈ అమ్మ వాగ్దానం ఇస్తున్నాను, ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగనీయను అని. నా మీద భక్తితో నన్ను ఆరాధించిన నీకు ధైర్యం నూరిపోయటానికే ఈరోజు నీకు ధైర్య వాగ్దానం ఇస్తున్నాను. నీకైనది నీ దగ్గర చేరుస్తాను తప్పకుండా. దేనికి కూడా నువ్వు వగసనవసరం లేదు, అన్నీ నీకు అందుబాటులో ఉంటాయి. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో, జరగనే జరగలేదు, జరగదు అనుకున్నావో అది తప్పకుండా జరుగుతుంది. ఇక నీకున్న అతి పెద్ద కష్టం ఏమిటో చెప్పనా? నీకున్న ధన కష్టమే. ఆ యొక్క ధన కష్టం వల్ల నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు. ఎవరైనా నాకు కాపాడకపోతారా, నాకు అండగా ఉండకపోతారా, ఈ యొక్క దిగులు కష్టం నుంచి నేను బయటపడకపోతానా అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నిన్ను ఎవరో కాపాడాల్సిన అవసరం ఏమిటి? ఈ అమ్మ ఉన్నాను కదా, ఈ వారాహి రక్షణ కవచంలా ఉంటానని చెప్పాను కదా. ఎవరికి ఏదొచ్చినా సరే శత్రుభయం లేకుండా అలాగే అందరినీ మిత్రుల్ని చేసి నువ్వు ఆనందంగా ఉంటావు. నీకు ఎవరైనా చెడు తలపెట్టాలి అని తలిచినా కూడా ఆ ఆలోచన వాళ్ళకి రానివ్వకుండా చేస్తాను. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతుంటావో వాళ్ళని నీకు మిత్రులుగా మార్చి నీకు ఆనందంగా అండగా ఉండేలా ఈ వారాహి రూపంలో వాళ్ళ రూపంలో పంపిస్తాను. కాబట్టి నీకు కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి ఈ అమ్మ ద్వారా. నువ్వు వాటిని నీ యొక్క బాధలో, సమస్యల్లో, కష్టాలలో ఇరుక్కున్నందువల్ల వాటిని నువ్వు చూడలేకపోతున్నావు అంతే. కానీ ఒక్కసారి ప్రశాంతమైన మనసుతో ఈ వారాహి అమ్మ మీద భక్తితో కళ్ళు తెరచి, కళ్ళు మూసుకొని నీ యొక్క మనసు తెరచుకొని చూడు, తప్పక నా దర్శనం నీకు కనిపిస్తుంది. ఎక్కడున్నా సరే నా దర్శన భాగ్యం కావాలని నా యొక్క గుడికి నువ్వు పరిగెత్తుకుంటూ వస్తావు బిడ్డ. ఈ అమ్మ నీకు తోడుంటుంది, తప్పక తోడుంటాను. ఆ నమ్మకంతో ప్రశాంతంగా నిద్రించు. నీకు కావాల్సిన బంగారు లాంటి జీవితం నీకు తప్పక అందిస్తాను. ఈ వారాహిని నమ్ముకున్నాక దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.